భారతీయ రైల్వేలు కాలానుగుణంగా అనేక మార్పులు చేసింది. ప్రయాణాలను సులభతరం చేసేందుకు అనేక కొత్త రైళ్లను ప్రవేశపెట్టారు. ఇందులో భాగంగా ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకుంటూ రైళ్ల వేగంలో చాలా మార్పులు వచ్చాయి. అత్యంత వేగవంతమైన ప్రయాణాన్ని పూర్తి చేసే రైళ్ల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. భారతీయ రైల్వేలు ప్రపంచంలో నాలుగవ పొడవైన రైల్వే నెట్వర్క్గా పేరుగాంచాయి. ఆసియాలో రెండవ పొడవైన రైల్వే నెట్వర్క్ ఇది. ప్రతిరోజు లక్షలాది మంది రైల్వే ప్రయాణికులు భారతీయ రైల్వే ద్వారా ప్రయాణిస్తుంటారు. సాధారణ ప్యాసింజర్ రైళ్ల నుండి విలాసవంతమైన హై స్పీడ్ రైళ్ల వరకు భారతీయ రైల్వేలు express, super fast, mail, DMU రైళ్లతో సహా అనేక రకాల సేవలను తన ప్రయాణికులకు భిన్నమైన అవసరాలను తీరుస్తుంది. వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇందులో అత్యంత వేగవంతమైన రైలుగా పరిగణించబడుతుంది. దేశవ్యాప్తంగా నడుస్తున్న లెక్కలేనన్ని రైళ్లలో వందే భారత్ ఎక్స్ప్రెస్ ఒకటి. భారతదేశంలో అత్యంత వేగవంతమైన రైళ్లలో ఇది కూడా ఒకటి. ఇది గంటకు 180 కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో పరిగెత్తగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. భారతీయ రైల్వేలలో వేగం విషయంలో వందే భారత్ని ప్రమాణాలను నెలకొల్పింది. అయితే ప్రస్తుతం ఇది గంటకు 120 నుండి 130 కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. దేశంలోని అనేక ప్రాంతాలకు 50 కంటే ఎక్కువ రైళ్లు సేవలందించడంతో ప్రస్తుతం ఇది ఎక్కువ ప్రజాదరణ పొందిన రైలుగా మారింది. గతిమాన్ ఎక్స్ప్రెస్ భారతదేశంలో రెండవ అత్యంత వేగవంతమైన రైలు గతిమాన్ ఎక్స్ప్రెస్. ఇది 2016లో ప్రవేశపెట్టబడింది. ఈ రైలు గంటకు 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం ప్రత్యేకం. వేగంతో పాటు ఇందులో కల్పించిన సౌకర్యాలు కూడా ప్రయాణాన్ని సౌకర్యవంతంగా చేస్తాయి. గతిమాన్ ఎక్స్ప్రెస్ ప్రయాణికులకు ప్రీమియం ప్రయాణ అనుభవాన్ని అందిస్తుంది. ఇది న్యూఢిల్లీని ఝాన్సీతో కలుపుతుంది. భోపాల్ శతాబ్ది ఎక్స్ప్రెస్. భోపాల్ శతాబ్ది ఎక్స్ప్రెస్ భారతదేశంలో మూడవ అత్యంత వేగవంతమైన రైలు. న్యూఢిల్లీ భోపాల్లోని రాణి కమలపాటి స్టేషన్ల మధ్య నడుస్తున్న ఈ రైలు గంటకు 150 కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. రైళ్లలో ఇది చాలా కాలంగా భారతీయ ప్రయాణికుల ఇష్టమైన రైలుగా మిగిలిపోయింది. ఇది ఇంటర్సిటీ మార్గాల్లో సమయపాలన సౌకర్యానికి ప్రసిద్ధి చెందింది. రాజధాని ఎక్స్ప్రెస్. ఇష్టమైన వేగవంతమైన రైళ్లలో రాజధాని ఎక్స్ప్రెస్ రైలు కూడా ఉంది. ముఖ్యంగా ముంబై న్యూఢిల్లీ రాజధాని ఎక్స్ప్రెస్ గంటకు 140 కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. ఈ రైళ్లు వాటి ఆన్ బోర్డ్ సౌకర్యాలు, హై క్లాస్ సర్వీస్కు ప్రసిద్ధి చెందాయి. దురంతో ఎక్స్ప్రెస్. దురంతో ఎక్స్ప్రెస్ అనేది హై స్పీడ్ నాన్ స్టాప్ రైలు సర్వీస్. ఇది దేశంలోని అత్యంత వేగవంతమైన రైళ్లలో ఒకటి. ఇది గంటకు 135 కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. దురంతో అనేక మెట్రోపాలిటన్ నగరాలను కలుపుతూ బయలుదేరిన స్టేషన్ నుంచి ప్రయాణికులను గమ్యానికి చేర్చే క్రమంలో కేవలం 3 స్టేషన్లలో మాత్రమే ఆగుతుంది. బయలుదేరిన స్టేషన్ నుంచి నాన్ స్టాప్గా 493 కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది. దీంతో దేశంలో ఆగకుండా ఎక్కువ దూరం ప్రయాణించిన రైలుగా గుర్తింపు పొందింది.